Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరిగింది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరికొద్ది సేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు తొలి సంతకం అయితే చేయబోతున్నారు. అలాగే మనకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు మహిళలకు సంబంధించి ప్రతి నెల కార్డులకు సంబంధించి 1500 రూపాయలు, అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మనకు జూలై 1 నుండి మనకు పెన్షన్లు అనేవి వీరికి 6,000 నుండి 15,000 వరకు అయితే రాబోతున్నాయి. అలాగే మనకు ఈ మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా అయితే వర్తిస్తుందండి. అలాగే మనకు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ మూడు అనేవి కంపల్సరీగా అయితే ఉండాలండి. సో ఇవి ఉంటేనే మీకు డబ్బులు అనేవి పడడం అయితే జరుగుతుంది. సో మీకు ఏమేమి ఉండాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే మనకు ఆల్మోస్ట్ వచ్చేసి మనకు 7 పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరికొద్ది సేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారండి. ప్రమాణ స్వీకారం అనంతరం మహిళలకు సంబంధించి డబ్బుల వర్షాన్ని అయితే కురిపించబోతున్నారు. ప్రత్యేకంగా మహిళలకు మనకు కొన్ని పథకాలు అయితే తీసుకొచ్చారండి. అయితే ఈ పథకాల ద్వారా మహిళలు చాలా వరకు బెనిఫిట్ అనేది పొందవచ్చు అని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వంలో 3,000 రూపాయలు తీసుకుంటూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ 6,000 నుండి 15,000 వరకు అయితే పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. అయితే ఇది ఆల్మోస్ట్ మనకు జూలై 1వ తేదీ నుండి అయితే పంపిణీ చేయబోతున్నారు. అయితే 15,000 రూపాయలు ఎవరికి వేస్తారు, అలాగే మనకు నార్మల్గా పెన్షన్లు ఎవరికి ఇస్తారు, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే మనకు డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకాలకు అర్హులండి. సో మీరు ఏమేమి మీ యొక్క బ్యాంకులకు చేసుకోవాలి ఏంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక మేము ఈ చెప్పినవంటి అమలు చేస్తామని చెప్పేసి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పలుసార్లు ఏంటంటే సభల్లో ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే మనకు మన యొక్క తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏదైతే మనకు హామీలు ఇచ్చారో సో హామీలు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తానండి. ఇక్కడ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం ఏదైతే అనగా మనకు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మనకు తొలి సంతకం వీటిపైన అయితే చేస్తారండి. సో మొదటి సంతకం వచ్చేసి డిఎస్సిపై అయితే చేస్తారు. సో రెండవ సంతకం వచ్చేసి భూ హక్కు చట్టం రద్దుకు సంబంధించి అయితే చేస్తారు. అలాగే మూడవ సంతకం వచ్చేసి పెన్షన్లకు సంబంధించినటువంటి ఫైల్ పైన అయితే చేస్తారు. అలాగే మనకు ఇక్కడ ఏమేమి పథకాలు ఉన్నాయో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలియజేస్తాను, మీ యొక్క బ్యాంకులకు ఏం చేసుకోవాలి ఏంటనేది. సో మెగా డిఎస్సిపై అయితే మనము తొలి సంతకం అనేది చేస్తారు కాబట్టి, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో వాటిపైన కూడా అయితే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దివ్యాంగులకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే ఇస్తారు. అలాగే 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళకు సంబంధించి 18 సంవత్సరాలు మీకు నిండి ఉంటే చాలండి, మీకు ప్రతి ఒక్కరికి ప్రతి నెల 1500 రూపాయలు అయితే వేస్తారండి నెల నెల. అలాగే మనకు ఆర్టీసీ బస్సుల్లో మనకు ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పిస్తారు. అలాగే మనకు యువతకు సంబంధించి 20 లక్షల ఉద్యోగాలు అయితే తీసుకురాబోతున్నారు. అలాగే నిరుద్యోగులకు సంబంధించి నెలకు 3000 రూపాయలు భృతి అనేది అందబోతుంది. అలాగే మనకు తల్లికి వందనంకు సంబంధించి మనకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంబంధించి ఒక సంవత్సరానికి ఒక్కో బిడ్డకు 15,000 రూపాయలు అయితే వారి యొక్క ఖాతాల్లో అయితే వేస్తారు. అలాగే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా అయితే అందించబోతున్నారండి. అలాగే మనకు ప్రతి రైతుకి సంబంధించి 20,000 రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడి అనేది అందించబోతున్నారు. వాలంటీర్లకు సంబంధించినటువంటి 10,000 రూపాయలకు సంబంధించినటువంటి గౌరవ వేతనాన్ని కూడా అయితే అందించబోతున్నారు. అలాగే మనకు ఉచిత ఇసుక అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే పేదల ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు కూడా అయితే ఏర్పాటు అయితే చేస్తారండి. అలాగే మనకు భూ హక్కు చట్టం రద్దుకు సంబంధించి కూడా అయితే దీనిపైన కూడా సంతకం అయితే చేస్తారు. ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ అనేది ఇచ్చి స్వచ్ఛమైన నీరు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే బీసీ రక్షణ చట్టం అనేది తీసుకొని రాబోతున్నారు. అలాగే పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవానికి సంపదనైతే సంపన్నులనైతే చేస్తారు. అలాగే చేనేత కార్మికులకు సంబంధించి మగ్గం ఉంటే గనక 200 యూనిట్లు, మరమగ్గాలు ఉంటే గనక 500 యూనిట్ల వరకు అయితే ఉచిత విద్యుత్ అనేది అందించడం అయితే జరుగుతుంది. అలాగే మనకు కరెంటు ఛార్జీలు అనేవి పెరగవు అని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో బీసీలకు సంబంధించి 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది వర్తిస్తుందని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. ప్రతి పేదవాడికి 2 సెంట్లకు సంబంధించినటువంటి ఇంటి స్థలం అనేది ఏర్పాటు చేస్తారు. అలాగే ప్రతి పేదవాడికి సంబంధించినటువంటి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు అనేది నిర్మాణానికి సంబంధించి కూడా అయితే చేపడతారు. అలాగే పెళ్లి కానుక కింద రీసెంట్గా ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకుని అప్లై చేసుకుంటే కనుక వాళ్ళకి ఏంటంటే 1,00,000 రూపాయల వరకు అయితే పెళ్లి కానుక సంబంధించి ఇవ్వడం అయితే జరుగుతుంది. విదేశీ విద్య అనేది మళ్ళీ అనేది వర్తిస్తుందండి. అలాగే పండుగ కానుకలు ఏవైతే ఉన్నాయో రమజాన్ కానివ్వచ్చు, ఉగాది కానివ్వచ్చు, నెక్స్ట్ వచ్చేసి మనకు క్రిస్మస్ సంబంధించినటువంటి పండుగ, సంక్రాంతి, సో వీటన్నిటికీ ఏంటంటే మనకు కానుకలు అనేది పంపిణీ అయితే చేస్తారు. ఈ విధంగా అయితే మనకు మేనిఫెస్టోలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే మనకు మహిళలకు సంబంధించి మోస్ట్ ఫోకస్ చేశారు. అయితే మనకు ఈసారి మాత్రం మహిళలకు సంబంధించి మీకు 18 సంవత్సరాలు నిండి ఉంటే కనుక ప్రతి మహిళకు నెల నెల 1500 రూపాయలు మీ యొక్క అకౌంట్లోనే వేస్తారండి. ఇది మాత్రం చేతికి ఇవ్వరు. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి వృద్ధాప్య పెన్షన్ అయితే మనకు అది చేతికి ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే తల్లికి వందనం అనే పేరుతో మీ యొక్క పిల్లలకి ఏంటంటే 15,000 రూపాయలు అయితే వేస్తారు. అది మీ యొక్క అకౌంట్లో తల్లి ఖాతాలోనే వేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా మీకు అయితే ఉచిత సిలిండర్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అలాగే మనకు కొన్ని ఇక మనకు ఇళ్ళకు సంబంధించి అప్లై చేసుకుంటే వాటికి సంబంధించి కాలనీ ఇల్లు ఉంటే కనుక వాళ్ళు డబ్బులు అనేది ఇస్తారు, ప్రభుత్వం కొంచెం ఇస్తారు, మీరు కొంచెం వేసి కట్టించుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇలాంటివన్నీ మీకు అకౌంట్ బుక్లు అనేది కంపల్సరీగా యూస్ అవుతుంది. సో మీరు మీ యొక్క అకౌంట్కి తప్పనిసరిగా ఈ మూడు అనేది చేసుకోవాలండి. సో ఆ మూడు ఏంటంటే మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా అనేది లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్లో లేకపోతే కనుక తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. మెయింటెనెన్స్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తేనే మీకు డబ్బులు అనేది పడతాయి. ఒకవేళ మీరు మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయకపోతే మీకు డబ్బులు అవి పడవు. మీ యొక్క అకౌంట్ అనేది ఆల్మోస్ట్ అయితే మనకు డిస్కనెక్ట్ అవుతుంది. సో మనకు డియాక్టివేట్ అవుతుంది. అలాగే మనకు బ్యాంకు అకౌంట్లకు సంబంధించి నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క ఆధార్తో లింకప్ అనేది చేయాల్సి అయితే ఉంటుందండి. మీ యొక్క బ్యాంకుకి మీ యొక్క ఆధార్తో లింకప్ చేయాలంటే మీ యొక్క ఆధార్ 10 years complete అయి ఉంటే కనుక అప్డేషన్ చేసుకున్న తర్వాతనే మీరు బ్యాంకుకి మీరు లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అది మీరు తప్పనిసరిగా మీరు లింకప్ అయితే చేసుకోండి. అలాగే థర్డ్ వన్ వచ్చేసి మీరు ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ మీరు మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్కి సంబంధించి మీరు ఏంటంటే మీరు లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో అది చేసుకున్న తర్వాత నెక్స్ట్ మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ అయితే పెట్టారు. సో బ్యాంక్ అకౌంట్లు ఎన్ని ఉన్నా కానీ ఎన్పీసీఐ అనేది ఒకదానికే జరుగుతుంది. అంటే ఒక్క అకౌంట్కి మీకు ఎన్పీసీఐ అనేది అవుతుంది. సో ఎన్పీసీఐ ఏ బ్యాంక్ అకౌంట్కి జరుగుతుందో ఆ బ్యాంకుకు సంబంధించే మీకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీ ఖాతాల్లో పడతాయి. ఒకవేళ ఎన్పీసీఐ జరగకపోతే మీకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి పడవు. ఒకవేళ ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడవండి. తప్పనిసరిగా ఎన్పీసీఐ చేసుకోండి. నార్మల్గా ఎవరైనా సెండ్ చేస్తే కనుక మీ అకౌంట్లో పడతాయి. బట్ ఏంటంటే గవర్నమెంట్ డబ్బులు మాత్రమే అయితే పడవు ఎన్పీసీఐ చేసుకోకపోతే. తప్పనిసరిగా ఎన్పీసీఐ చేసుకోండి. చేసుకున్న వాళ్ళకే డబ్బులు అయితే పడతాయి. తప్పనిసరిగా చేసుకున్న వారు వెంటనే చేసుకోండి. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే 7 పథకాలకు సంబంధించిన మహిళలకైతే మనకైతే ప్రతి నెల కార్డుకు 1500 రూపాయలు కానివ్వచ్చు. పెన్షన్లకు సంబంధించి మనకు 6000, అంటే మనకు వృద్ధులకు వచ్చేసి 4000, వికలాంగులకు వచ్చేసి 6000, మళ్ళీ మనకు ఈ కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం 15,000గా ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో అంటే మంచాలపైన ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకైతే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో ఈ విధంగా అయితే ఉందండి. సో డ్వాక్రా మహిళలు కూడా ప్రతి ఒక్క పథకానికి అర్హులే. మనకు లాస్ట్ గవర్నమెంట్ లాగా మనకు కొంతమందికి డ్వాక్రా మహిళలకు అనర్హులు అని చెప్పారు. సో ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క పథకానికి అర్హులు, తప్పనిసరిగా చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.